ఈరోజు మరో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చానండి. ఇది ఏంటి అంటే అవిసె గింజల పొడి. హాయ్ ఫ్రెండ్స్, సో దాని మేకింగ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అవిసె గింజలు, శనగపప్పు, జీలకర్ర, చింతపండు, మినపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, పసుపు, ఉప్పు అండ్ వెల్లుల్లి. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని అది హీట్ అయ్యాక ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపప్పు అయితే మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీనికి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే పప్పు అనేది లోపల నుంచి మంచిగా ఫ్రై అవుతుంది. ఫుల్ ఫ్లేమ్లో పెట్టారంటే మాత్రం మాడిపోతుంది. సో అందుకనే ఇది ఒకటి గుర్తు పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. సో అది కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ మినపప్పు అయితే వేసి అది కూడా ఫ్రై చేస్తున్నాను. ఇది కూడా కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రెండ్స్, మనకి అవిసె గింజలు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఉన్న ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే బర్న్ చేస్తుంది. సో మనకి ఇక్కడ పప్పులు అనేవి ఫ్రై అయినాయి కదండి. ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర కూడా వేసి అది కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేస్తున్నాను. ఈ హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అవిసె గింజలు చాలా మంచివండి. ఇందులో పప్పులు అవన్నీ ఉండడం వల్ల కూడా మనకి బాడీకి ప్రోటీన్ సప్లిమెంట్ అనేది కూడా ఉంటుంది. సో మనకి ఫ్రై అయిపోయినవన్నీ ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసేసుకుంటున్నాను. సో అవన్నీ సైడ్కి తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే బాండి పెట్టుకొని అందులోకి ఒక one tablespoon of oil అయితే యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ మనకి కొంచెం హీట్ అయ్యాక ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది నేను పక్కా మెజర్మెంట్స్ అనేది చెప్తున్నాను. సేమ్ ఈ కొలతలతో కనుక మీరు చేశారంటే మాత్రము ఉప్పు కానీ కారం కానీ అన్నీ పక్కా సెట్ అవుతాయి మీకు. సో ఈ మెజర్మెంట్స్ అయితే ఫాలో అవ్వండి. పల్లీలు కూడా మనకి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అవిసె గింజలు చాలా హెల్ప్ అవుతాయండి. హై షుగర్తో బాధపడే వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ స్కిన్ గ్లో రావడానికైనా, మనకి గట్ బ్యాక్టీరియా ఎవరికైతే తక్కువగా ఉండి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుందో వాళ్ళకి కూడా ఈ ఇందులో ఉన్న ఫైబర్స్ అనేవి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తిని మాకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓన్లీ ఇవనే కాదు, ఇంకా అవిసె గింజలతో హెల్తీ రెసిపీస్ ఇంకా కూడా నేను చూపిస్తాను. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో కొట్టడం అంతే. సో ఈ పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. అవి కూడా మనం ఇంతకుముందు పప్పులు తీసుకున్న గిన్నెలోనే వేసేస్తున్నాను. సో ఇవి పక్కకు తీసుకున్నాక అందులోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఇవి మీడియం కారం ఉన్న ఎండుమిర్చి, ఒక ట్వంటీ ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను. ఈ ఎండుమిర్చి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఏంటంటే మీడియం కారం తినే వాళ్ళకి మాత్రమే. కొంచెం స్పైస్ లెవెల్స్ మేము ఎక్కువ తింటాము పర్లేదు అనుకున్న వాళ్ళు ఇంకో త్రీ టు ఫైవ్ ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవచ్చండి. సో మీ కారాన్ని బట్టి కూడా మీరు ఎండుమిర్చి అనేవి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఎండుమిర్చి అనేవి ఫ్రై అయిపోతుంది అయిపోయినాయి. వాటిని కూడా పక్కకు తీసుకుంటున్నాను. అవిసె గింజలు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ అవిసె గింజలు అండి, అవి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. అవిసె గింజలు కూడా చాలా తొందరగా అంటే తొందరగా ఫ్రై అయిపోతాయండి. మనకి నువ్వులు వేగినప్పుడు చిటపట సౌండ్లు ఆడుతూ వస్తాయి కదా, సేమ్ అవిసె గింజలు కూడా అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి అవి వేగినాయి అనడానికి ఆ సౌండ్తోనే మనకి వేగినాయి అని ఈజీగా తెలుస్తుంది. సో మనం వీటిని ఆపకుండా కలపెట్టుకోవాలి. ఈ కలపెట్టడం ఒక్కటే ప్రాసెస్ తప్ప రిమైనింగ్ అంతా చాలా ఈజీ అండి అవిసె గింజల పొడి అనేది. సో బయట మార్కెట్లలో కాస్ట్ కూడా ఇది చాలా ఉంటుందండి. ఇంట్లో అయితే మీకు బిలో హండ్రెడ్లోనే అయిపోతుంది. అండ్ టేస్టీ అండ్ హెల్తీ కూడా వితౌట్ ప్రిజర్వేటివ్స్ మనమైతే చేసుకుంటున్నాం కదా. ఇదైతే ఒక వన్ మంత్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇది అన్నంలోకే కాదు, దోశ ఇడ్లీలోకి కూడా కొంచెం నెయ్యి వేసుకొని వేసుకొని తింటే నంచుకోవడానికి చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ అవిసె గింజలు కూడా ఫ్రై అయిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే పసుపు వేస్తున్నాను. పసుపు వేసి మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం ఇంతకుముందు వేయించినవి ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం అందులోనే వేసి కలుపుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే ఓవర్ కుక్ అయిపోతాయి. సో టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్నాక ఇందులోనే మనము ఒక ట్వంటీ వెల్లుల్లి అయితే ఒలిచి పెట్టుకొని అవి వేసాము. చింతపండు అయితే చాలా తక్కువ క్వాంటిటీ అండి, చిన్న లెమన్ సైజ్ అంతే. ఉప్పు వచ్చేసి ఒక one and half table spoon సరిపోతుంది. సో ఇవి పక్కా మెజర్మెంట్స్ అండి, మీరు కూడా ఇవి ఫాలో అయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇవన్నీ చల్లారిపోయినాయి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని అయితే పొడి చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, పొడి ఏంటంటే బాగా మెత్తని పొడిగా చేయొద్దు, కొంచెం బరకగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ మనకి గ్రైండ్ అయిపోయింది కదా, మన అవిసె గింజల పొడి అయితే రెడీ. వేడి వేడి అన్నం పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని టేస్ట్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, అవిసె గింజల పొడి రెడీ. బాయ్.